రాజ్యాంగం ప్రమాదంలో ఉందని ప్రజలంతా ఏకతాటిపైకి వచ్చి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో నిర్వహించిన రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సమాఖ్య సమావేశంలో పాల్గొన్న ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం బలహీన వర్గాలకు న్యాయం చేసేందుకు అనేక కార్యక్రమాలు చేస్తున్నట్లు వివరించారు. దేశంలో ప్రజాస్వామ్యానికి ఓటు హక్కే ఆయుధమని, ఆ ఓటు హక్కును కోల్పోయే దుర్భర పరిస్థితులు ప్రస్తుతం ఏర్పడ్డాయని మండిపడ్డారు. హక్కులు సాధించుకుని రాబోయే రోజుల్లో బడుగు బలహీన వర్గాలు పోటీ ప్రపంచంలో ముందుండాలని పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు.
రాజ్యాంగానికి ప్రమాదం ఏర్పడే పరిస్థితులలో ఇస్ బార్ చార్ సో బదల్నే కే లియే కాన్స్టిట్యూషన్ కు అనేటువంటి పరిస్థితి ఉత్పన్నమయ్యే సందర్భంలో తప్పకుండా రాజ్యాంగం వల్ల ఈరోజు మనం ఒక అవకాశాన్ని పొందుతా ఉన్నాం. దాన్ని తొలగించి ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా ఈరోజు జరుగుతున్న పరిణామాలు చూస్తా ఉంటుంటే ఆ ఓటు హక్కును కూడా తొలగించేటువంటి దుర్భరమైన పరిస్థితి ఏర్పడుతుంటే మేధావులుగా మనం మౌనంగా కూర్చుంటే సరిపోదు. ఈరోజు కొంత గొప్ప సామాజికంగా ఒక బాధ్యత కలిగినటువంటి మీరంతా మన యొక్క భావజాల వ్యాప్తికి కానీ ఈరోజు మనకు ఉండబడేటువంటి హక్కుల కోసం తప్పకుండా అందరూ కూడా కలిసి ముందుకు పోదామని కోరుకుంటూ మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.